జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే మా కందికట్టువారి వీధిలో రాట్నాలమ్మని శాకంబరీ దేవిగా అలంకరించారండి. చేసిన వాళ్ళందరూ వీళ్ళే అనమాట. చాలా బాగా తయారు చేశారు. నేను ఆ రోజు లేకపోయాను. ఇంకా ఇప్పుడైతే నేను చూపించే వీడియోలో మా రాట్నాలమ్మ తల్లికి ఈ కందికట్టువారి వీధిలో రాట్నాలమ్మ తల్లికి ఆషాఢం సారీ తీసుకెళ్ళడానికి అంతా ప్రిపరేషన్ జరుగుతుందండి. చూడండి ఎంత బాగా రెడీ చేస్తున్నారో అందరూని. వీధిలో అందరూ కూడా చాలా సరదాగా ఇలాంటి దేవుడి కార్యక్రమాలు చాలా బాగా చేస్తారండి. మా వీధిలో అందరూ కలిసికట్టుగా ఉంటాం మేము. చూడండి అంతా ప్లేటింగ్ అంతా చేసేసారు. అమ్మవారికి ఆషాఢం సారికి ఇదంతా రెడీ చేస్తున్నారండి. బూందీ లడ్డు, అరటిపళ్ళు, చలివిడి, మైసూర్పాకు, ఇంకా అన్ని రకాలు అన్నమాట. ఇంకా ఎవరికి ఏమి తీసుకురావాలనుకుంటే అవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టారనమాట అమ్మవారి దగ్గర. ముందుగా అయితే అమ్మవారిని ఇలా రెడీ చేస్తున్నారండి. చూడండి ఎంత బాగా రెడీ చేశారో రాట్నాలమ్మని. ఇంకా ఈ పూర్తిగా రెడీ అయింది, నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా అయితే ముందుగా రెడీ చేస్తున్నారండి. ఎంత అందంగా ఉందో చూడండి రాట్నాలమ్మ తల్లి. నేనైతే ప్యాకింగ్ చేసే దగ్గర కూర్చున్నాను అనమాట. అసలు ప్యాకింగ్ ఏమేమి చేశారు రాట్నాలమ్మ తల్లికి, ఇలా సారీకి ఏమేమి పెట్టారు అన్నది ఇలా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా ప్యాక్ చేసి ఇవ్వడానికి రెడీ చేస్తున్నాం అనమాట అండి. ఇప్పుడు ఈ కవర్స్లో ఏమేమి వేస్తున్నారో నేను మీకు వివరంగా చూపిస్తున్నాను. మైసూర్పాకు, ఆకువడ, బెల్లం చలివిడి, గులాబ్ పువ్వు, బూందీ లడ్డు అండి. అలాగే పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, అమ్మవారికి సున్నిపిండి కూడా పెట్టామండి. గోరింటాకు కూడా పెట్టాము. చాలా బాగా అన్నీ రెడీ చేశారండి. వీధిలో అందరూ చక్కగా మంచిగా కూర్చుని ఇవన్నీ ప్రిపరేషన్ చేస్తున్నారన్నమాట. నేను కూడా ఆ టైంకి అక్కడికి వెళ్ళి ఇవన్నీ చేయడం నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. ఏదైనా దేవుడి కార్యక్రమం అంటే అందరూ కూర్చుని చేస్తే చాలా బాగుంటుంది కదండి. నేను ముందుగా మీకు ఈ ప్రిపరేషన్ వీడియో అంతా పెడుతున్నాను. అమ్మవారికి సారి పట్టుకెళ్ళే వీడియో అంతా మరుసటి రోజు వీడియోలో పెడతానండి. చూడండి పూర్తిగా రెడీ అయిపోయిన రాట్నాలమ్మ తల్లి ఎంత అందంగా ఉందో. ఓకేనా, నెక్స్ట్ వీడియో రేపు పెడతాను.